లాస్ట్ సాటర్డే కాదు, ఫ్రైడే. యాక్చువల్లీ మీకు నేను లైవ్ అట్లా నన్ను చూస్తే మీకు అర్థమైపోద్ది నేను ఎంత సిక్కులో ఉన్నానో. ప్రజెంట్ అయితే ప్రాబ్లం ఏంటి అంటే మా మామయ్య గారి గురించి మీ అందరికీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను ఏంటి అంటే కనుక మళ్ళీ ఆయనకి రీఆపరేషన్ అనేది జరిగింది. చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం. తెలిసి తెలియగానే ఆ రోజే బయలుదేరి వచ్చేసాము. బయలుదేరి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే రెస్ట్ లేదండి. ఇప్పటికి లాస్ట్ ఫ్రైడే స్టార్ట్ అయ్యాము అక్కడి నుంచి. ఈరోజు మరలా అంటే రేపటికి 1 వీక్ అవుతుంది. 1 వీక్ నుంచి కూడా ఇప్పుడు కూడా నేను ఉన్నది హాస్పిటల్ ఏరియాలోనే. అయితే నేను ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే హాస్పిటల్ లైవ్లో మీకు చూపిద్దామని. హాస్పిటల్ అనేది ఎంత నీట్గా ఉంది, ఎంత బాగుంది, ఎలా ఎలా ఉన్నాయి అనేది మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు లైవ్ అనేది చూస్తున్నారు కదా, ఫ్లోర్ అనేది ఎంత నీట్గా ఉందో. ఎటు నుంచి చూసినా కూడా ఫ్లోర్ అయితే చాలా నీట్గా ఉంది. మీకు ఆ చివర్లో కనిపిస్తున్నారు కదా, ఆమె అయితే ఇంకా పోచా పెడుతున్నారు. I think పోచా అంటే మీకు తెలిసిందే, పోచా పెడుతున్నారు, క్లీనింగ్ అనమాట. క్లీనింగ్ సెక్షన్ చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మనకి ఇటు నుంచి ఇలా వెళ్తే గనక ఇటు సైడ్ అంతా కూడా మనకి బ్లడ్ డొనేట్ చేసిన ఏరియా. నెక్స్ట్ అలాగే బ్లడ్ ఇక్కడ నుంచి షాంపిల్స్ తీసుకొని బ్లడ్ టెస్ట్లు అనేవి చేస్తారు. ఈ ఏరియా మీకు కనిపిస్తుంది కదా, ఎమర్జెన్సీగా ఇక్కడ బ్లడ్ టెస్టులు చేస్తారు. ఇదిగోండి ఇదంతా కూడా ఇది బ్లడ్ బ్యాంక్ అనమాట. కల్చర్ గురించి కూడా కొన్ని పిక్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. అంటే ఏ టెస్ట్ చేస్తే ఎన్ని అవర్స్లో వస్తుంది అన్న దాని గురించి. హాయ్ అండి, హాయ్ హాయ్ పోలీస్ మ్యాన్ గారు, వెంకటేష్ గారికి హాయ్ అండి. ఈ నైట్ టైం కూడా చూడండి ఎంత నీట్గా ఎంత పీస్ఫుల్గా ఉందో ఏరియా. నిజంగా చెప్తున్నానండి, ఎప్పుడు కూడా కొన్ని అపోహలు అనేవి ఉంటాయి. ఇలాంటి హాస్పిటలా, ఇలా ఉంటారా ఏంటి అని మాత్రం మీరు తీసుకోవద్దండి. దేన్ని లైక్ చేయొద్దు, అదే తక్కువగా చూడొద్దు. ఎందుకు అంటే కనుక మీరు అక్కడికి వెళ్ళి అది ఫేస్ చేసి ఆ వాతావరణంలో మీరు ఉంటేనే మీరు తెలుసుకోగలరు. మేమైతే మరలా రీఆపరేషన్ అయిన తర్వాత చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. ఎలా ఏంటి అంటే కనుక నేను మళ్ళీ వివరించలేను, ఎందుకంటే ఈ టైంలో మనకు నెట్ కూడా సహకరించదండి. నెక్స్ట్ అక్కడి నుంచే డ్రగ్ అనేది అందరికీ సప్లై అవుతుంది. ఇండెంట్లు పెట్టుకుంటే అక్కడి నుంచి సప్లై చేస్తారు. నెక్స్ట్ మేమైతే పైనుంచి వచ్చాం. పైన ఓటీ సెక్షన్ అనేది పైన ఉంది. నీట్గా వెళ్ళిపోతే మనకు బర్న్స్ వార్డు, ఆర్థో అన్నీ టోటల్గా ఒక్క ఏరియాలో కదా. ఇంకా క్లీనింగ్ అనేది జరుగుతుంది. ఇదిగోండి మన తమ్ముళ్ళు
ఇక్కడ ఫ్లోర్కే కాదు మొక్కలు కూడా క్లీన్ అయిపోతాను ఎంత బాగా.
చూసారా, కన్నా తమ్ముడు, కన్నా తమ్ముడు మా బుజ్జి. అక్కడ చిన్న తమ్ముడు కనిపిస్తున్నాడా? అక్కడ చిన్న తమ్ముడు బిజీగా ఉన్నాడు. ఫ్లోర్ చూడండి తల తల మెరిసిపోతుంది. కారణం అయితే వీళ్ళే పాపం, డే అండ్ నైట్లు బాగా కష్టపడుతున్నారు. రియల్గా చెప్పాలంటే 10 o'clock time
Baahubali చీపిరి ఎంత చెత్త, ఇది బాహుబలి చీపిరి ఎంత చెత్త ఒకేసారి
చూస్తున్నారు కదా మా తమ్ముడు వీళ్ళంతా ఎంత కామెడీ చేస్తున్నారు అంటే మీరు అనుకోవచ్చు హాస్పిటల్లో ఉండి ఏంటి ఇలా కామెడీ చేస్తున్నారని. లేదండి, రిలాక్సేషన్ కోసం కొంచెం ఇలా బయటకు వచ్చి వార్డు బయటకు వచ్చి మీకు ఇదంతా చూపించాలనేసి నేను అనుకుంటున్నాను. తమ్ముడు, చిన్న తమ్ముడు, ఇంకో తమ్ముడిని పరిచయం చేస్తాను ఉండండి. చిన్న తమ్ముడు, చిన్న తమ్ముడు కొంచెం బిజీగా ఉన్నాడు. తమ్ముడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అంతే. మన చిన్న తమ్ముడు, అక్కడ కన్నా తమ్ముడు చూసారు కదా, ఇక్కడ చిన్న తమ్ముడు సిగ్గుపడుతున్నారనమాట. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే వీళ్ళంతా కూడా అంటే బ్లడ్ రిలేషన్ అయితే కాదండి. ఇక్కడ మన పేషెంట్లు మన పక్క బెడ్స్లో ఉన్న రిలేటివ్స్ అనమాట. ఒక దగ్గర ఉండి అందరం అన్న చెల్లెల్లా ఉంటూ పేషెంట్లకు కూడా కొంచెం నవ్విస్తున్నాము. అలా నవ్వించడం వల్ల వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్గా ఉంటారు. వాళ్ళలో ఉన్న ప్రాబ్లం అనేది మర్చిపోవడానికి మేమంతా ఇలా యాక్టివ్గా ఒకే ఫ్యామిలీలా కలిసిపోయి వాళ్ళని ఎక్కువగా నవ్వించాలి, వాళ్ళలో యాక్టివ్నెస్ పెంచాలి, వాళ్ళు బాగుండాలి అన్న ఉద్దేశంతో అయితే మేము ఇలాగ నవ్వుతూ నవ్విస్తూ ఉన్నాము. నేనైతే నియర్లీ 10 డేస్ నుంచి సరిగా నిద్ర లేదు, ఫుడ్ లేదండి. నేనే కాదు మా హస్బెండ్కి కూడా 10 డేస్ కాదండి, నియర్లీ 1 మంత్. అందుకే కొంచెం ఫేస్ డల్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాలా సఫర్ అవుతున్న పేషెంట్లు అయితే చాలా ఉన్నారండి. వాళ్ళందరినీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మీ ఇష్ట దైవాలకి మీరు అందరూ కూడా ప్రేయర్ చేయండి. అలా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనేవి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. మేమైతే ఇది సెకండ్ ఆపరేషన్, అంటే ఆపరేషన్ అయ్యి మళ్ళీ ప్రాబ్లంతో మళ్ళీ రీఆపరేషన్ అనేది అయ్యింది. రీఆపరేషన్ అయ్యింది. ఇప్పటికీ కూడా ఆయనకు ఆయనగా ప్రాపర్గా లేవలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. అది మేము చూడలేకపోతున్నాం, కానీ ఏం చేయలేకపోతున్నాం. ఏం చేయగలిగింది చేస్తున్నాం, డాక్టర్స్ చేయగలిగింది చేస్తున్నారు. కాబట్టి అందరూ ప్రేయర్ చేయండి, సేఫ్గా మరలా ఇంటికి చేరాలనేసి మీరందరూ కూడా ప్రేయర్ చేయండి. అలాగే.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేము ఇప్పుడు ఉంటుంది నిమ్స్ హాస్పిటల్. ఇది విజయనగరం నిమ్స్ హాస్పిటల్. నిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సూపర్గా ఉందండి, రియల్గా చెప్తున్నాను. మిమ్స్ అంటే మహారాజా అనమాట, మహారాజా హాస్పిటల్
ఎంఆర్ నిమ్స్ కాదు, ఎంఆర్.
ఎంఆర్ అంట, సారీ అండి, మహారాజా హాస్పిటల్. ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంది. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నియర్లీ 1 మంత్ నుంచి మేము ఇక్కడే స్టే చేస్తున్నాం. రేపు 14th 1 month అవుతుంది ఎగ్జాక్ట్గా. సో మీరు కూడా ఎవరైనా సరే ఏ ప్రాబ్లం అయినా సరే సొల్యూషన్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ట్రీట్మెంట్ చాలా బాగుంది, క్లీనింగ్ కూడా బాగుందండి, అంటే హైజీనింగ్ కూడా బాగుంది. ఫుడ్ ఏంటి, వాళ్ళ కేరింగ్ ఏంటి, అన్నీ బాగున్నాయి. మీరు ఎవరో ఏదో చెప్పారని ఆ భ్రమల్లో ఉండకండి. ఎవరికో ఏదో జరిగింది అది మనకి కూడా అదే జరుగుద్దని భ్రమలో ఉండకండి. సో ఎవరికైనా సరే నియర్ బై అయితే గనక రావాలి అనుకుంటే, లేదు మనీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ ట్రీట్మెంట్ ఉండి కొన్ని చూపిస్తాను. ఇదిగోండి, ఇటు నుంచి కనుక మనకి ఇటు నుంచి వెళ్తే ramp, ICU ward, next operation theatre, అలాగే జనరల్ మెడికల్ వార్డు, జనరల్ మెడికల్ వార్డులో ఫీమేలు, మేలు అన్నీ కూడా ఇటు సైడ్ నుంచి మనం ఇలా వెళ్ళిపోతే ఇటు నుంచి మనకు అన్నీ ఉంటాయి. చివరి ర్యాంప్ అది కనిపిస్తుంది కదండి, అది ఇప్పుడు మనకి ఎస్ఐసియు నుంచి నార్మల్ ఐసీకి షిఫ్ట్ చేశారు. నార్మల్ ఐసీ నుంచి మేల్స్ వార్డుకి, ఎంఎస్ వార్డుకి షిఫ్ట్ చేస్తారు. ఎంఎస్ వార్డ్ నుంచి మనకి డైరెక్ట్గా డిశ్చార్జ్ అనేది ఇస్తారు. లేదా కానీ కొన్ని మనకి టెస్ట్లు అనేవి బాకీ ఉన్నాయి, బ్యాలెన్స్ ఉంది కాబట్టి వాటిని కూడా కంప్లీట్ చేయాలండి. రేపు కొన్ని టెస్ట్లు అయితే రాశారు మా మామయ్యకి. ఆ టెస్ట్లు కూడా రేపు చేయించిన తర్వాత వీలైతే నైట్కి మళ్ళీ నేను లైవ్ చేయాలనుకుంటున్నాను. రేపు నైట్కి కంఫర్ట్ ఉంటే చెయ్యాలి అనుకుంటే కనుక అసలు ప్రాబ్లం ఏంటి అన్నది రేపు నేను రివీల్ చేస్తాను. అసలు ఏ ప్రాబ్లంతో రీసర్జరీ అనేది జరిగింది దాని గురించి రేపైతే నేను రివీల్ చేస్తాను. అలాగే ఏం ప్రాబ్లం ఫేస్ చేసామన్నది కూడా చెప్తాను. నెక్స్ట్ మార్నింగ్ కొన్ని టెస్ట్లు అయితే ఉన్నాయి, పల్మనాలజిస్ట్ వారికి దగ్గరికి వెళ్ళాము. ఆ టెస్ట్ల గురించి కూడా రేపు నైట్ నేను రివీల్ చేస్తానండి. కాబట్టి మన లైవ్ చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన మహారాజా హాస్పిటల్ అనేది ఎవరైనా సరే వచ్చి అడ్మిట్ అవ్వాలి అనుకుంటే ఎనీ ప్రాబ్లం సొల్యూషన్ అనేది చాలా బాగుంది, ట్రీట్మెంట్ చాలా బాగుంది, అంటే క్యూర్ అయ్యే పర్సంటేజ్ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా ఎక్కడ డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలాంటి వీటికి రండి. అంటే చాలామంది ఉద్దేశం ప్రకారం డబ్బులు ఇస్తేనే మనకి మంచి ట్రీట్మెంట్ అందుతుంది అనే అపోహ అందరిలో ఉంది. లేదండి, డబ్బులు ఖర్చు పెడితేనే మనకి ట్రీట్మెంట్ అందదు. ట్రీట్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటేనే హెల్త్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇది కూడా మీరు దృష్టిలో ఉంచుకొని అడుగు వేయండి. ఇంకా నేనే కాదు, మీరు ఎక్కడైనా ఎవరినైనా ఇందులో ఉన్న వాళ్ళని కానీ ఎవరినైనా సరే మీరు కనుక్కోవచ్చు. స్టాఫ్ రెస్పాన్స్ కూడా బాగుంటుందండి. నెక్స్ట్ నేను బయట చూపిస్తేనే ఇంత క్లీన్గా ఉంది. ఒక ప్లేస్ కాదు, ఆ చివరి వరకు మీరు చూడొచ్చు. ఆ లాస్ట్ వరకు కూడా మీకు చాలా నీట్గా ఉంది కదా. ఇంత క్లీన్ అండ్ నీట్గా ఏ హాస్పిటల్లోనైనా ఉంటుందా? ఇప్పుడు ఈ టైంలో అంటే నియర్లీ ఇప్పుడు 10 అవ్వస్తుంది కదండి. 10 అయిపోయింది, 10:10 అవుతుంది. ఈ టైంలో పోచాలు ఎక్కడైనా పెడతారా నార్మల్ వార్డ్స్లో? కానీ ఇక్కడ మాత్రం పర్ డేకి వచ్చి 3-4 టైమ్స్ అయితే ఆ పోచా పెడతారు. చూడండి, నేను చెప్పేది అబద్ధం అయితే అక్కడ చూడండి, పోచా పెడుతున్నారు కదా వాళ్ళు. పోచా పెట్టి వెళ్తున్నారు. పోచా పెట్టేయడం అయిపోయింది, వెళ్ళిపోతున్నారండి. అంటే నేను ఏది అబద్ధం చెప్పట్లేదు, ఉన్నదే చెప్తున్నాను. అంత నీట్గా ఉంది. మీకు ఫ్లోర్ కూడా చూడొచ్చు, మెరుస్తూ ఉంది. ఫ్లోర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఎనీవే, రేపైతే నేను ప్రాబ్లం అనేది రివీల్ చేస్తాను. Thank you so much అండి. Bye bye, good night. ఇక్కడితో మన లైవ్ అనేది ముగిస్తున్నాను. Okay, bye bye.